Audio Jungle.
Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఐటీడీఏల ముందు ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ధర్నా నిర్వహిస్తున్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ సంక్షేమ పరిషత్ అనుబంధ సంఘాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ధర్నాకు వచ్చేసినటువంటి సంఘ బాధ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మిత్రులారా, మన సమస్యలన్నీ చూస్తే వాస్తవంగా ఎవరో ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం లేదు. వాస్తవంగా ఐటీడీఏ స్థాయిలోనే పరిష్కారం కావాల్సిన సమస్యలే ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే. కానీ ఆ సమస్యలను చాలా జటిలం చేస్తున్నది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులే. ఎలాగంటే ఈరోజు మనం చూస్తున్నట్లయితే ఐటీడీఏ వ్యవస్థ అనేది కేవలం ఆశ్రమ పాఠశాలలు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలకు కేవలం మానిటరింగ్, వాటిని పర్యవేక్షణ కోసమే ఒక ఐటీడీఏ వ్యవస్థ ఉన్నట్టు ఈరోజు అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు. కానీ ఐటీడీఏ ఎందుకు, ఐటీడీఏ ఏం చేయాలా, మన ఏజెన్సీ ప్రాంతాల యొక్క పరిపాలన, పూర్తి పరిపాలన అనేది ఐటీడీఏకే ఉంటుందనే విషయం ఈరోజు అధికారులు మనల్ని అందరినీ పక్కదో పట్టిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మన ప్రాంతంలో చూసినట్లయితే కేవలం మన కోసం పోలీసు మిత్రులే ఎంతో కొంత పని చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏ చిన్న సమస్య ఉన్నా పోలీసు వారిని సంప్రదిస్తే మన సమస్యలు కొంతలో కొంత పరిష్కారం అవుతున్నాయే తప్ప అక్కడ పీఓ కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కానీ ఏ మాత్రం సహకరించడం లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎన్నో సందర్భాలుగా ప్రతి సమావేశంలో మనం మాట్లాడుతూనే ఉన్నాం. ఆ అధికారుల తీరేమో ఏమాత్రం మారడం లేదు. దీన్ని ఖచ్చితంగా మనమందరం ముక్తకంఠంతో ఖండించి రాబోయే రోజుల్లో ఒక ప్రణాళికబద్ధమైన ఉద్యమాలతో ముందుకెళ్తే తప్ప మన సమస్యలకు పరిష్కారం లభించదు. ఎందుకంటే ఈరోజు మన షెడ్యూల్ ప్రాంతాలు అనేటి బయట వ్యక్తులకు ఒక మంచి ఉపాధిలా లేదా ఒక బయట నుంచి వచ్చే వ్యక్తికి ఒక షార్ట్ టైం షార్ట్ టైంలో ఒక ఉన్నత హోదా లేదా ఒక పెద్ద పైసలు కమాయించే ప్రాంతాలుగా ఈ మన ప్రాంతాలు తయారై ఉన్నాయి. అదే నువ్వు సిటీలో వెళ్ళి పెద్ద పెద్ద పట్టణాలలో వెళ్ళి తక్కువ సమయంలో అన్ని లక్షాధి కావా లక్షాధికారి కావాలంటే సాధ్యం కాదు. కానీ ఈరోజు ఏజెన్సీ ప్రాంతాలు అనేటి చాలా తక్కువ సమయంలో వాళ్ళను లక్షాధికారిగా మార్చే ప్రాంతాలుగా మారిపోయినాయి. దీనికి కారణం ఎవరు అనేది ఒకసారి చూసినట్లయితే ఖచ్చితంగా దీనికి బాధ్యులు ఐటీడీఏలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, అదేవిధంగా జిల్లా పాలనాధికారులే దీనికి ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు IT schedule ప్రాంతాలు ప్రత్యేక పరిపాలన కలిగినటువంటి ప్రాంతాలు, ఈరోజు ఇక్కడ వలసలు విపరీతంగా పెరుగుతున్నాయి. పెరుగుతున్నాయి అంటే దాన్ని ఆపే ఆపడ ఆపడం వాళ్ళ పని కాదా? ఇది మనం పోయి స్పెషల్గా పోయి ఒక కంప్లైంట్ ఇస్తేనే వాళ్ళు స్పందించాలా? ఇది విచిత్రం అనిపిస్తుంది మనం చూస్తే. కాబట్టి రోజు రోజు మన పరిస్థితి దిగజారిపోతుంది. ఈ రెండు మూడు నెలల నెలల నుంచి చూస్తున్నాం, ప్రతి ఒక్కరం అదే మాట్లాడుతున్నాం. మన షెడ్యూల్ ప్రాంతాల పరిరక్షణ అదుపు తప్పుతుంది, మన పరిపాలన అదుపు తప్పుతుంది అనే విషయాల మీదనే మాట్లాడుతున్నాం. కానీ అధికారులు ఏ రోజైనా ఒక విషయం పైన ఒక ప్రత్యేకమైన సమావేశం కానీ, దానిని మేము ఫలానా ఈ విషయం మీద ఖచ్చితంగా స్పందిస్తున్నాం, ఈ విషయం మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటున్నాం అనే విషయాన్ని తెలియ తెలియచేయడం లేదు, చెప్పడం లేదు. ఆ ఆ కోణంలో ప్రయత్నం చేస్తున్నట్టు కూడా అనిపించడం లేదు. మొన్ననే సీఎం గారు మన మొన్ననే సీఎం గారు మన ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం ఒక రకంగా చూస్తే అభినందనీయమే. కానీ ఆ సమావేశంలో చర్చించిన చర్చించాల్సిన అంశాల కంటే కొన్ని ఆ ఏవైతే పబ్లిక్ ప్రభుత్వ పాలసీల మీదనే ఎక్కువ చర్చించినట్టు మాకు అనిపిస్తుంది. ఎట్లాగో ప్రభుత్వాలు అవి ఇవ్వాల్సినయే, ఈ ప్రభుత్వం ఇస్తుంది, వేరే ప్రభుత్వం ఉన్నా ఇస్తుంది, ఖచ్చితంగా వచ్చేటి అవి. వెల్ఫేర్ వెల్ఫేర్ స్కీమ్లు ఎప్పటికీ ఆగవు. కానీ మాకు ప్రత్యేకంగా ఏం చేస్తారనేది చెప్పలేకపోయింది అనేది మనము ఆ సమావేశం ద్వారా అర్థమవుతుంది. మనం ఇప్పుడు కావాల్సింది ఏదైతే మనం డిమాండ్లో పెట్టినటువంటి జీవో త్రీ అనే అంశం మీద ఏమాత్రం స్పష్టత ఇవ్వలేకపోయింది మొన్నటి సమావేశం. అదేవిధంగా మన ప్రాంతాన్ని పరిరక్షణ ఏ విధంగా చేస్తారు, ప్రత్యేక పరిపాలన కలిగినటువంటి ప్రాంతాలు ఏ విధంగా దీన్ని పరిరక్షిస్తారనే అంశాన్ని ప్రభుత్వం ఈరోజు మనకు చెప్పలేకపోయింది. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రభుత్వానికి, ఈ యొక్క ఉన్నతాధికారులకు మనం అడగాల్సింది ఒకటే, మా ప్రాంతాన్ని పరిరక్షించండి, మా ప్రాంతంలో ఉన్నటువంటి వనరులను పరిరక్షించండి, మా యొక్క నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మాకు అవసరం లేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించండి అనేది మేము ఖచ్చితంగా ఈ ధర్నా ద్వారా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మనకు ఈ ఏవైతే మన ఉన్నతాధికారులు మా యొక్క డిమాండ్లను పక్కదోవ పట్టిస్తే మాత్రం మేము ఖచ్చితంగా అందరం కలిసి అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా దీన్ని ఒక పెద్ద తీవ్ర రూపంలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆదివాసీ సంక్షేమ పరిషత్ జిల్లా శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై ఆదివాసీ, జై సేవ. అందరి మన యొక్క ఆశయాన్ని జంగుబాయి ఖచ్చితంగా నెరవేరుస్తుంది అని ఆశిస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.